5 ప్రాజెక్టులకు ఆయుష్ పోయమని అడుగుతున్నారంట ఈయన. మెట్రో, RRR, dry port, మూసికి నిధులు ఇవ్వండి. సెమీ కండక్టర్ తయారీకి కూడా యూనిట్ కావాలి. కొత్తగా మరో 29 ఐపీఎస్ పోస్టులు అవసరం. ప్రధాని మోడీకి సీఎం revanth reddy వినతి. మూసి పునర్జీవనం మంచి ఆలోచన అని ప్రధాని అభిప్రాయపడినట్టు వెల్లడి. ప్రధాని మోడీతో ఆయన మాట్లాడారు. సో PMYA survey పూర్తి చేయించండి. 2016-18 మధ్య 70,000 ఇచ్చినా అమలు చేయలేదు. సీఎం revanth reddyకి పెండింగ్ పనులు చిట్టా ఇచ్చిన ప్రధాని, అధికారులు చర్చించి పరిష్కరిస్తామన్న ముఖ్యమంత్రి. ఇక్కడ ఒక హైలైట్ పాయింట్ జరిగిందండి. సహజంగా ముఖ్యమంత్రులు ప్రధానమంత్రిని కలుస్తానికి వెళ్ళినప్పుడు ఒక వినతి పత్రం తీసుకెళ్తారు. సార్ ఇది పరిస్థితి, మాకు ఇవి కావాలి ఇవి కావాలి అని చెప్పి ఒక వినతి పత్రం తీసుకెళ్ళటం ఆనవాయితీగా వస్తున్న ఆచారం, ఎప్పటి నుంచో తీసుకెళ్తారు. అయితే ఇక్కడ మాత్రం ఈసారి ముఖ్యమంత్రికి ఈయన వినతి పత్రం అయిపోతే మోడీయే తిరిగి ఈయన చేతిలో పేపర్ పెట్టి మీకు అవన్నీ ఇచ్చాం కదా ఏమని అని అడిగారంట. దేంట్లో నమస్తే తెలంగాణ రాసినట్టున్నారు ఇది. పీఎంతో భేటీలో సీఎం revanth reddyకి వింత అనుభవం. వినతి పత్రంతో ప్రధాని వద్దకు వెళ్ళిన ముఖ్యమంత్రి. 9 అంశాలపై ఆయనకే రివర్స్ నోటీస్ అందించిన మోడీ. రాష్ట్రం వద్ద పెండింగ్ ఉన్న అంశాల సంగతి ఏంటని ప్రశ్న. సరే సార్ చూస్తానంటే వెనుదిరిగిన ముఖ్యమంత్రి. ఓ సీఎంతో సమావేశం సందర్భంగా ప్రధాని ఇలా రివర్స్ నోటీస్ ఇవ్వటం తొలిసారి అంటున్న విశ్లేషకులు. ప్రధాని మోడీని కలిసి ఎందుకు ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి revanth reddyకి వింత అనుభవం ఎదురైంది. రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై ప్రధానికి వినతిపత్రం అందజేసిన సీఎం revanth reddyకి రివర్స్ నోటీస్ అందింది. మీ వినతుల సంగతి సరే, కేంద్ర ప్రభుత్వాలకు సంబంధించి రాష్ట్రం వద్దన్న పెండింగ్ పనులు, నిధుల సంగతి ఏంటని మోడీ ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి పెండింగ్లో ఉన్న 9 అంశాలకు సంబంధించిన నిధులపై ప్రత్యేకంగా నోట్ తయారు చేయించి మరీ ఆ జాబితాను సీఎం revanth reddy ముందు పెట్టారు. ఇలాంటిది రేర్గా జరుగుతుంది కదా, అసలు నాకు తెలిసి చరిత్రలో బహుశా ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఇలాంటిది ఎప్పుడూ వినలేదు మనం ఎక్కడా కూడా. సో cm revanth reddy బుధవారం మంత్రి శ్రీధర్బాబుతో కలిసి ఢిల్లీలో ప్రధాని మోడీతో భేటీ అయ్యారు. సుమారు 15 నుంచి 20 నిమిషాల పాటు ఈ భేటీ జరిగినట్టు తెలుస్తుంది. ఈ సందర్భంగా cm revanth reddy metro rail రెండో దశ, RRR దక్షిణ భాగం మంజూరు, మూసీ పునర్జీవనానికి 20,000 కోట్ల నిధులు, సెమీ కండక్టర్ల తయారీ పరిశ్రమ ఏర్పాటు తదితర అంశాలపై మోడీకి వినతి పత్రం అందించారంట. బహుశా రివర్స్ నోట్ ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ప్రధానికి వినతి పత్రం ఇచ్చేందుకు ఒక ముఖ్యమంత్రి ప్రధానికి రివర్స్ నోటీస్ ఇవ్వటం ఇటు రాష్ట్ర రాజకీయాల్లో అటు దేశ రాజకీయాల్లోనూ చర్చాంశంగా మారింది. ఈ విధంగా ఒక సీఎంకు ప్రధాని రివర్స్ నోట్ ఇవ్వటం ఇదే తొలిసారేమోనని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఇలాంటి ఘటనను తాము ఎప్పుడూ చూడలేదని అంటున్నారు. పీఎంను కలిసేందుకు సీఎం వెళ్ళినప్పుడు లేదా రాష్ట్రానికి ప్రధాని వచ్చినప్పుడు సదరు సీఎంలు అనుమతులు మంజూరు పత్రాలు లేదా నిధుల విడుదలకు పత్రాలు అందిస్తుంటారు. కానీ ఇక్కడ కేంద్రం తరపున తమ సమస్యలు పరిష్కరించాలంటూ ఒక సీఎంను ప్రధాని నేరుగా కోరటం, ఏకంగా నోటు ఇవ్వటం సంచలనంగా మారింది.
ప్రధాని ఈ విధంగా వివరించడం వెనుక అంతరార్థం ఏమిటనే దానిపై చర్చ నడుస్తుంది. రాష్ట్రాలు మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకుండా కేంద్రాన్ని బద్నాం చేసే ప్రయత్నాలను అడ్డుకునేందుకు మోడీ వ్యూహం పడినట్టు చర్చించుకుంటున్నారు. కానీ ఏది ఏమైనా ఇట్లా చేయడం కరెక్ట్ కాదు కదా. ముఖ్యమంత్రికి మాకు ఈ సమస్యలు ఉన్నాయి కాస్త పట్టించుకోండి అయ్యా అంటే, మీ సమస్యలు సరే పక్కన పెట్టండి, ముందు మేము ఇచ్చినవన్నీ ఏమైనా తిరిగి ఒక ముఖ్యమంత్రిని ప్రశ్నించడం మాత్రం ఇదే ఫస్ట్ టైం చరిత్రలో మిగిలిపోయి ఉంటుంది అలా.